వృశ్చిక రాశి వారికి నవంబర్ పదమూడో తేదీ గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే హఠాత్తుగా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఇలా ఏ సమస్యలున్నా తప్పకుండా గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను, నష్టాలను, ఎన్నో రకాలైనటువంటి బాధలను పడ్డారండి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారనమాట. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మీరు కుటుంబ పరువు బాధ్యతలు చాలా అధికంగా కూడా ఉంటూ ఉంటాయి. అందుకోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు కూడా. అయినా ఏంటంటే మీకు మంచి జీవితమే ఉంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏం జరిగినా కూడా అంతా కూడా మా మంచికే. ఒకటేనండి, కష్టాలున్న భగవంతుడు ఎన్ని పరీక్షలు పెడుతున్నా కానీ మనం ఒకటే అనుకోవాలి, ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అని అప్పుడు అనుకుంటే చాలు. ఏ కష్టం మనల్ని ఏది కూడా ఏది చేయలేదన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి మీకు మంచి శుభవార్తలు మీ జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. దీనికి సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు తప్పకుండా మీరు చూస్తారనమాట. కష్టాల నుండి విముక్తి తప్పకుండా లభిస్తుంది. మీరు పడినటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశివారు తెలివితేటలతో, ధైర్యంతో చాలా ఎక్కువగా మంచిగా దిట్టంగా ఉంటారండి. ఏ పని చేసినా కూడా తెలివితేటలతో చేస్తారనమాట. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. వీరిని కొంతమంది మోసం చేస్తారు. అయితే ఏంటంటే వీరికి మంచి భవిష్యత్తు రాబోతుంది. చెప్పాలంటే కనుక ఈ రోజున కాలం కలిసి వస్తుంది అని అంటూ ఉంటారు కదా. ఇప్పటి వరకు మీరు పడినటువంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అవి తొలగిపోయేటువంటి ఒక అవకాశం వీరి ముందుకు తప్పకుండా రాబోతుంది. అంటే ఏ పని చేసినా కూడా ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులు జరుగుతాయి. అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక మీ సంపాదన కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు దేని గురించి అయితే అంటే తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట ఒక విషయం జరిగితే. ఎందుకంటే మీరు అసలు ఇంకా జరగదు అనుకున్నటువంటి పనిలో కూడా ఒక మంచి శుభవార్తనైతే వింటారండి. అలాగే మీతో ఇక ఆ బంధం కలవదు, ఎప్పటికీ కూడా వారికి మాకు ఇంకా సెట్ అవ్వదు అని చెప్పి విడిపోయినటువంటి బంధాలను సైతం తిరిగి ఈరోజు మీరు కలుసుకునేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అది మీ ప్రేమికుడో, ప్రేమికురాలో, భార్య, భర్త, లేదంటే తల్లిదండ్రులో, లేకుంటే సోదరి సోదరిమణులో, లేకుంటే ఇలా ఏ బంధమైనా కావచ్చు, ఎవరైనా ఇక వారికి మాకు సంబంధం లేదని చెప్పి విడిచిపెట్టినటువంటి బంధం సైతం ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే ఎవరైనా కానీ మధ్యవర్తితో మాట్లాడించడం కానీ, ఇలా మాకు ఆ తిరిగి యొక్క బంధం అనేది మీ యొక్క జీవితంలో మరలా రావడం జరుగుతుందన్నమాట. తద్వారా మీ మనసు ఒక కొత్త ఉత్సాహాన్ని అయితే పొందుతుంది. తెలియనటువంటి ఒక కొత్త ఉత్సాహం మీకు మీ యొక్క మానసిక పరమైనటువంటి, శారీరక పరమైనటువంటి ఉత్తేజత మరింత పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇక అలాగే భవిష్యత్తు గురించి మీరు చాలా బాగా ఆలోచన చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మీకు ఒక దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా కనిపిస్తుంది. ఆ దైవం కూడా సాక్షాత్తు హనుమంతుల వారు. హనుమంతుడి అనుగ్రహం మీకు ఈరోజు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆ దేవాది దేవుడైనటువంటి ఆ శివుడి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. మీపై ఎలాంటి చెడు ప్రభావం మీకు తప్పకుండా ఉండదన్నమాట. చేయి పట్టుకొని మరీ పైకి లేపుతూ ఉన్నారనమాట హనుమంతుల వారు మిమ్మల్ని. లే మా ఏదైనా కానీ అంటే శనివారం కానీ ఏదైనా కానీ కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేసుకోండి. స్వామివారి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుందన్నమాట. హనుమంతుల వారి గుడికి వెళ్ళి జీవితంలో తిరుగులేని కోరికలు ఎన్నో నెరవేరుతాయి. లేమి అనేటువంటి బాధతో బాధపడే వారికి కూడా ఎటువంటి బాధ ఉండదన్నమాట. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయండి. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఊహించినటువంటి అద్భుతాలు ఇక జరగబోతున్నాయి. ఏదో ఒక సహాయాన్ని భగవంతుడు మనకు పంపించడం జరుగుతుందన్నమాట. ఎవరి ద్వారా అయినా కావచ్చు, ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి ద్వారా అయినా కావచ్చు, ఒక సడన్గా మనం సర్ప్రైజ్ అయ్యే విధంగా, అయ్యో నిజంగా నేను ఇలా అనుకున్నానో లేదో నా అవసరం అనేది వెంటనే తీరిపోయింది, అసలు నిన్నటి వరకు జరగదు అనుకున్న పని ఇప్పుడు జరిగింది, అది ధనపరంగా కానీ ఏదైనా అత్యవసరంగా డబ్బు పరంగా కానీ, అసలు ఇన్ని రోజులు మాకు జరగదు అనుకున్న పని తప్పకుండా జరిగింది అని మీరు అవాక్ అవుతారనమాట అని చెప్పి మీకు మీకు ఒక భావన అనేది ఏర్పడుతుందండి. ఇలా మీకు ఎప్పుడు కూడా అటు ఈ రాశి వారు పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, బాగా ధనవంతులు కూడా అయి ఉండవచ్చు అనమాట. అది కాదు మ్యాటర్ ఏంటంటే వీరికి అవసరానికి సరిపడా ధనం కావచ్చు, లేదంటే అవసరానికి అప్పటికప్పుడు ఏదైనా కానీ సర్దుబాటు చేసేటువంటి మనుషులు కావచ్చు, అలా అప్పటికప్పుడు ఏర్పడి ఏర్పడతారనమాట. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్యకర్మలు కావచ్చు, వీరి మంచితనం కావచ్చు, వీరి అమాయకత్వం కావచ్చు, ఇలా అన్ని విధాలుగా కూడా మీకు భగవంతుడు వీరికి ఆదుకుంటూ ఉంటారండి.
అలాగే ఈ రోజున కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కొద్ది కొన్ని రోజులుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతున్నాయండి. ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండడం చూస్తారు కాబట్టి మంచి అవకాశమే కదండి ఈరోజు. అయితే ఈ మీ హనుమంతుల వారి యొక్క అను అనుగ్రహం మీ మీద ఎక్కువగా ఉండడానికి ఈ రోజున వీలుంటే కనుక మీరు స్వామివారి ఆలయాన్ని దర్శించండి. మీకు కీడు చేయడానికి ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారో వారికే తిరిగి కీడు అనేది జరుగుతుందన్నమాట. మీకున్నటువంటి శత్రువులు కూడా తోక ముడుచుకుంటారు కాబట్టి తప్పకుండా మీరు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును కొనండి ఈరోజు. అది కూడా పసుపును కొనండి. పసుపును కొనడం చాలా శుభప్రదం అనమాట. ఈ రోజున తప్పకుండా పసుపు కొనండి. అలాగే పదకొండు తమలపాకులను పూజ గదిలో ఉంచుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇంటికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. అది కూడా హనుమంతుల వారి యొక్క పటం ముందు పెట్టండి. ఇంట్లో ఐశ్వర్యం కూడా మీకు పెరుగుతుందండి. కాబట్టి ఈ రోజున తప్పకుండా మీరు ఈ విధంగా అయితే చేయండి. అవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ తమలపాకులను పూల మొక్కల్లో పాడేయండి. లేకుంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ నీళ్ళలో కానీ వదిలేయండి. ఇలా మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. ఇలా చేసి చూడండి. దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలో మీ కోరిక అనేది నెరవేరుతుంది. సమాజంలో మీ యొక్క గౌరవం మరింత రెట్టింపు అవుతుందన్నమాట. ఈ యొక్క రాశి వారికి కొంత తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుందండి. కొన్ని విషయాలు తొందరపడి నిర్ణయాలు ఆటోమేటిక్గా తీసేసుకుంటూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే ఎన్నో నష్టాలను కూడా మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్నారు కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. కాబట్టి ఏదైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందనమాట. ఎవరికైనా కానీ దాన ధర్మాలను చేసేటప్పుడు కొంచెం మనసు పెట్టి ప్రశాంతంగా వారికి కావలసినవి అందివ్వండి. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని అదేంటంటే కనుక ఈరోజు మీకు వీలుంటే కనుక గులాబీ రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరించండి. గులాబీ రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ఈరోజు ధరించడం మీకు మరింత శుభప్రదమని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీకు బాగా పరపతిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా నైతికంగా ప్రోత్సాహకరంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారాలు విదేశాలకు తీసుకువెళ్ళాలనుకునేటువంటి వారికి ఆర్థికంగా అనుకూలంగా అయినటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను కొంతమంది ద్వారా మరిన్ని ఎక్కువగా తెలుసుకునేటువంటి ధ్యాస మీకు పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీకు అన్ని విధాలుగా సరైనటువంటి రోజు. అలాగే ప్రేమికుల పరంగా కూడా చూపులోనే ఒక చూపులోనే ప్రేమలో పడేటువంటి రోజు. చాలా అంటే పెద్దలు మీ పెళ్ళికి అంగీకరించడంతో పాటు మీ పెళ్ళికి పెద్దలు అంగీకరిస్తారు. ఇరు కుటుంబాలు ఒప్పుకొని సంతోషంగా మీరు మీ జీవితాన్ని గడుపుతారు. అటు వ్యక్తులకు ఏదో ఒక సలహా ఇచ్చైతే ఉపయోగి ఉపయోగపడేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. అందరి నుండి ప్రశంసలు పొందుతారు. కుటుంబంలో శాంతి అలాగే మరింత ఎక్కువగా ప్రశాంతత ఏర్పడుతుందన్నమాట. సమాజంలో మంచి పేరు దక్కుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవారాధన అనేది ఆపకండి, కొనసాగించండి. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా కూడా దైవారాధన మిమ్మల్ని తప్పకుండా నడిపిస్తుంది. ఆర్థిక పరంగా శ్రే అన్ని విధాలుగా మీకు రేపటి రోజున చక్కగా ఉంది. ఇంకా కుటుంబ పరంగా కూడా బాగుంది. ప్రయాణాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.